విశాఖలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ACB అధికారుల సోదాలు 10 గంటలకు పైగా కొనసాగుతూ ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. Visakha super Bazaar joint sub registrar కార్యాలయంలో 90కి పైగా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ పూర్తయినా పత్రాలు ఇవ్వకపోవడం ఇప్పుడు షాక్ ఇస్తోంది. సోదాల సమయంలో ప్రైవేట్ వ్యక్తులు కార్యాలయంలోనే ఉండడంతో వారితో అధికారులకు ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్నారు. ACB DSP Ramanamurthy నేతృత్వంలో విచారణ కొనసాగుతూ ఉండగా సిబ్బంది సెల్ ఫోన్లన్నీ స్వాధీనం చేసుకున్నారు. విశాఖలో జరుగుతున్న ACB రైడ్స్ పై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో ACB అధికారుల సోదాలు కొనసాగుతున్నాయి. విశాఖలోని దాదాపుగా 10 గంటలకు పైగా ACB అధికారులు సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో తనిఖీలు చేస్తున్నారు, రికార్డులను వెరిఫై చేస్తున్నారు, సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు. విశాఖలో 3 చోట్ల, ఒకటి మధురవాడ సబ్ రిజిస్టార్ కార్యాలయం, దీంతోపాటు పెదగంట్యాడ సబ్ రిజిస్టార్ కార్యాలయంతో పాటు జగదాంబ సూపర్ బజార్ ఏరియాలో ఉన్న జాయింట్ సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ ACB DSP Ramanamurthy ఆధ్వర్యంలో ప్రత్యేకంగా సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. కీలక డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ప్రధానంగా సిబ్బంది సెల్ ఫోన్లను కూడా తీసుకొని విచారిస్తున్నారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సోదాల్లో ప్రధానంగా ఈ రిజిస్ట్రేషన్ కోసం పెండింగ్లో ఉంచబడిన పత్రాలు, దీంతోపాటు రిజిస్టర్ జరిగి పార్టీలకు జారీ చేయని పత్రాలతో పాటు నిషేధిత ఆస్తుల registration, non judicial stamp papers అమ్మకాల రిజిస్ట్రేషన్తో పాటు ఎక్కడైనా రిజిస్ట్రేషన్కి సంబంధించిన పత్రాల్లో అవకతవకలు ఉన్నాయన్న దానిపై పూర్తి స్థాయిలో కూపీలాగుతున్నారు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 12 సబ్ రిజిస్టర్ కార్యాలయాలపై ప్రధానంగా దృష్టి సారించారు. ఆయా రిజిస్టర్ కార్యాలయాల్లో 10 నుంచి 75 వేల వరకు ఎక్సెస్ నగదు, అనధికారికంగా ఉన్న నగదును కూడా అధికారులు స్వాధీనం చేసుకుంటూ తెలిసింది. ప్రస్తుతం మనమున్న జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ అయిన తర్వాత పార్టీలకు అందజేయబడని కొన్ని కీలక డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇంకా రిజిస్టర్ పూర్తయినా సరే, రిజిస్ట్రేషన్ అయినప్పటికీ ఇంకా పార్టీలకు ఎందుకు ఆ పత్రాలు జారీ చేయలేదు, దానికి కారణం ఏంటి, అసలు నిజంగా ఈ పత్రాలు వాళ్ళకి జారీ చేయాల్సి ఉన్నప్పటికీ ఎందుకు పెండింగ్లో ఉంచారు, దీని వెనుక ప్రైవేట్ వ్యక్తుల పాత్ర ఉందా అంటే ఇప్పటికీ దాదాపుగా 6 ప్రైవేట్ వ్యక్తులు, అంటే ACB అధికారులు ఇక్కడికి వచ్చినప్పటికీ ఉదయం దాదాపుగా 12 గంటల నుంచి 12:30 సమయంలో ఈ ప్రాంతానికి వచ్చారు. ఆ సమయంలో ఇక్కడ సిబ్బంది అధికారులతో పాటు పార్టీలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వస్తారో వాళ్ళతో పాటు 6 ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఆ డాక్యుమెంట్ రైటర్లకు సంబంధించిన ఏజెంట్లని అధికారులు గుర్తించారు. వాళ్ళని కూడా అధికారులు ప్రశ్నించారు. వాళ్ళ సంతకాలు తీసుకొని కాసేపటి క్రితమే వాళ్ళకి విడిచిపెట్టారు. రేపు మళ్ళీ విచారణకి రావాలని సూచించారు. దీంతో పాటు ఇక్కడ సిబ్బంది ఎవరైతే ఉంటారో మహిళా సిబ్బందిని కొంతమందిని వాళ్ళని కూడా విడిచిపెట్టారు. వాళ్ళు సెల్ ఫోన్లు అయితే ACB అధికారులు స్వాధీనం చేసుకుని వీళ్ళ దగ్గర ఉంచారు. దీంతోపాటు ఎవరైతే మిగతా సిబ్బంది ఉంటారో వాళ్ళని ఇంకా అధికారులు విచారిస్తున్నారు. దాదాపుగా తొలి రోజు విచారణ ఒక కొలికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతోపాటు రేపు మరింత విచారణ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు ఏవైతే వాళ్ళకి కొన్ని అనుమానాలు ఉన్నాయో, ACB అధికారులు వెరిఫై చేసిన దాంట్లో కొన్ని అనుమానాలు ఉన్నాయో దాని మీద రేపు మరింత ఫోకస్ పెంచి దానికి పూర్తి స్థాయిలో ఒక కొలికి తీసుకొచ్చే అవకాశం ఉంది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న వ్యవహారం అంతా కూడా జిల్లా రిజిస్ట్రార్ దృష్టిలో ఉందా లేదా అన్న విషయంపై ACB అధికారులు ప్రధానంగా దృష్టి సారించారు. తొలి రోజు దాడులు దాదాపుగా కొలికి వచ్చే తనిఖీలు, రేపు మళ్ళీ మరోసారి ఈ ACB అధికారులు వచ్చి తనిఖీలు చేసే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ భాస్కర్తో కజా, TV9 Visakhapatnam.